హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇటు ఈరోజు వచ్చినటువంటి సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలని, అలాగే టెట్కి సంబంధించినటువంటి జరిగింది మీరందరూ కూడా చూశారు. సో ప్రతి ఒక్కరూ రియలైజ్ అయ్యి వెంటనే ఇంకా మీరు నిరాశతో నిస్పృహతో ఉండకుండా, ఎందుకంటే టెట్ కోసం డిఎస్సి కోసం వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, టెట్ కోసం మీరు ప్రిపేర్ అయ్యారు అంటే సో మినిమం క్వాలిఫికేషన్ ఉన్నది. ఎందుకంటే మీరు ఫస్ట్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ నిరాశ చెందకుండా వస్తున్నటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి అటు మనకి హైకోర్టులోను జిల్లా కోర్టులో కూడా ఉన్నాయి. సో ఎవ్వరు ఓకే నీకు దీంట్లో ఈ డిఎస్సిలో అవకాశం రాలా, కానీ నీ ప్రిపరేషన్ ఎక్కడ మానొద్దు. ఓకేనండి, దయచేసి మీ ప్రిపరేషన్ ఎక్కడ మానొద్దు. ఏమో దీనికంటే త్వరగా సో డిఎస్సికి కొంచెం పోస్టింగ్స్ ఆలస్యమైనా డిఎస్సి కంటే ముందు నీకు ఈ కోర్టులో జాబుల్లో నువ్వు జాయిన్ అయిపోవచ్చేమో, చెప్పలేం కదా. సో కాబట్టి ఎవరు నిరాశ చెందకుండా మీ ప్రిపరేషన్ని సో మీ ప్రిపరేషన్ని జాగ్రత్తగా, ఎందుకంటే అక్కడ టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నావు, ఓకే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు చదువుకున్నారు. సో కొంచెం వీటి మీద కూడా మీరు దృష్టి పెట్టండి. సేమ్ సిలబస్లో మార్పు ఏమి ఉండదు కదా. ఇంగ్లీష్ అక్కడ కామన్, జీకే అక్కడ కామన్, ఇక్కడ కామన్, ఇంగ్లీషు జీకే ఇవన్నీ కామన్. సో ఎటొచ్చి మీకు రీజనింగ్ యాప్టిట్యూడ్ అనేది ఉంటుంది అంతే. కాబట్టి ఇది మీకు మంచి అవకాశమే. సో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రతిరోజునండి ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు కదా, ప్రతిరోజు మీరు ఏం చేయాలంటే ఉదయం ఒక పేపరు, ఈవినింగ్ ఒక పేపరు. అంటే ఎలా ఫీల్ అవ్వాలి మీరు? ఇక్కడ ఫీల్ అయ్యేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి అందరూ. సో ఓకే, నేను ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే మార్నింగ్ సెక్షన్ పేపరు ఇది, రెండు ఆఫ్టర్నూన్ సెక్షన్ పేపర్ ఇది అనుకుని మీరు ఫీల్ అవుతా. మిగిలినటువంటి టైం ఉంది కదా, సో మిగిలినటువంటి ఈ టైంలో ప్రతి ఒక్కరూ మీరు ఇప్పుడు పుస్తకాలని దయచేసి ఏమంటే ఏ ప్రయోగాలు చేయకండి, దయచేసి చేయకండి. సో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఏ ప్రయోగాలు చేయకండి, కేవలం ప్రాక్టీస్. నేను ఎప్పుడు వీడియో చేసినా కానీ ఒకటి చెప్పా, మీరు ప్రాక్టీస్ కనీసం వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ ఉండాలండి. వన్ మంత్ నుంచి మినిమం ప్రాక్టీస్ ఉండాలి.
ఈరోజు ప్రాక్టీస్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఓకే, సో ఎస్జిటి వాళ్ళు ఉంటే చక్కగాను ఉదయం ఒక పేపరు, ఈవినింగ్ ఒక పేపరు, మినిమం రెండు పేపర్లు మోడల్ పేపర్స్. సో ఎవరికైనా మీలో ఎవరికైనా సార్ నాకు మోడల్ పేపర్స్ కావాలి, రెండు గ్రాండ్ టెస్ట్లు కావాలి, నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే అటు ఎస్జిటి అయినా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా, బయాలజీ ఫిజిక్స్ వాళ్ళైనా, అలాగే ఇక్కడ సోషల్ వాళ్ళైనా, తెలుగు అయినా గుర్తుపెట్టుకోండి. మీకు చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా అయితే కనుక నేను మీకు ప్రాక్టీస్ అనేది చక్కగా పెడుతున్నాను. అంటే ఇక్కడ మోడల్ రెండు వేల పద్దెనిమిది అండి. ఎందుకంటే రేపు ఇప్పుడు మనకి మార్క్ టెస్టులు ఉన్నాయి కదా, ఈ మార్క్ టెస్ట్లో మీరు చూసారా, ఈ మార్క్ టెస్ట్లో ఏం చేశారు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇచ్చారు కదా, మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకవేళ రేపు ఎగ్జామ్లో కూర్చున్నప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇస్తారేమో, క్వశ్చన్ పేపర్ చాలా క్రిటికల్గా ఉంటుందేమో, ఎలా ఉంటాయి, ఇలాంటి అన్ని రకాల భయాలు చాలామందికి ఉండిపోయింది. సో నేను ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను మీకు వీళ్ళకి ప్రాక్టీస్ పెడుతున్నాను. ఇప్పటికే గ్రూపులో నుండి దాదాపుగా చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాక్టీస్ విషయంలో మాత్రం ఎక్కడ తగ్గల. రెండు, ఈ రోజు నుంచి కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కంటెంట్, మెథడాలజీ, గ్రామర్ అంతా పెట్టాను. ఎవరికి, ఇక్కడ హిందీ వాళ్ళకి కానీ, హిందీ వాళ్ళకి టెస్టులు కండక్ట్ చేస్తున్నామండి. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అయినా బయాలజీ అందరికీ పెడుతున్నాం, ప్రతి ఒక్కరికి. సో దయచేసి మీకు కావాలనుకుంటేనే, అంతకని ఏమీ లేదు. సో మీరు రియలైజ్ అయిపోయి చాలామంది అటున్నారు, ఇటు డిఎస్సికి వాయిదా పడలేదు, కొద్దిగా రోజులు పెరుగుతాయేమో అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు అందరూ రియలైజ్ అయ్యి వెంటనే సో మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి, ఓకేనా? సో నేను షెడ్యూల్ డేట్లు కానీ ఇవన్నీ విద్యాశాఖ చెప్తుంది, వాట్సాప్లో ఇవన్నీ రకరకాలుగా వస్తున్నాయి, రావట్లేదు నేను చెప్పట్లే, కానీ విద్యాశాఖ మనకు చెప్తుంది కాబట్టి విద్యాశాఖ చెప్పిన తర్వాత సో దాన్ని బట్టి మీరు మీ ప్రిపరేషన్ ప్లాన్ మీరు పెట్టుకోండి, తప్పేం కాదు, ఓకేనండి. ఇక తర్వాత మనకు కొన్ని నోటిఫికేషన్స్ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు సో వీళ్ళు ఖచ్చితంగాను ఆ నిరుద్యోగులు ఇంచుమించుగా ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఉన్నారు. మరి ఏ ఉద్యోగాలు అవన్నీ వాళ్ళకి తెలుసు, అవన్నీ నేను చెప్పను, ఓకే. ఇక వచ్చేటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలతోనే సరిపెడతారా, లేదా ఏదైనా జాబ్ క్యాలెండర్ లాంటిది ఏదన్నా మరి ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా? అవునా కదా. జాబ్ క్యాలెండర్కి ఏర్పాట్లు లేకపోతే కనుక ఇప్పుడు చూడండి, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడూ చూసాం, మళ్ళీ మొన్న చూసాం, DSC నోటిఫికేషన్ ఎప్పుడో చూసాం, మళ్ళీ ఇప్పుడు చూసాం కదా, ఇలాగే అయిపోద్ది. కాబట్టి ఇక్కడ జాబ్ క్యాలెండర్ కూడా స్పెసిఫిక్గా ఓకే మీరు టైం తీసుకున్నారనుకోండి, నెల తీసుకుంటారు, రెండు నెలల మూడు నెలల మీరు టైం తీసుకుని సో ఓకే ఈ నెలలోను ఈ సంవత్సరంలో ఈ నోటిఫికేషన్ అన్నీ కూడా మేము ఏర్పాటు చేసేస్తాం, మీరు ఎవరో టెన్షన్ పడకండి అని చెప్తే అభ్యర్థులు కొంత ఉత్సాహం అనేది ఉంటారు. ఏమంటే నిరుత్సాహపడిన ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహవంతులు అవుతారు. అదేందా ప్రతి ఒక్కరు. ఇక్కడ ఎండోమెంట్ అని కూడా చెప్పారు రీసెంట్గా, ఎండోమెంటు. సో ఎండోమెంట్కి సంబంధించి మేము త్వరలోనే సో వంద శాతం ఎండోమెంట్కి సంబంధించినటువంటి మేము ఖచ్చితంగాను నోటిఫికేషన్ ఇస్తామని వారే చెప్పారు. నేనేం చెప్పలే, ముఖ్యమంత్రి గారే అన్నారు ఈ విషయం కూడా. సో కాబట్టి ఇది ఒక మంచి అవకాశమే వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా చదవండి. ఏమంటే ఇప్పటికి ఎవరైతే చదువుకుంటున్నారో ప్రాక్టీస్ చేస్తున్నారో చేయండి. అలాగే చాలామంది కూడా మాకు టెన్త్ క్లాసే కదా సార్ అంటే కోర్టులో ఉన్నాయి కదా జాబ్లు, మన కదా టెన్త్ క్లాస్ సార్, రెండు తర్వాత అది ఎయిత్ క్లాసే నైన్త్ క్లాసే సార్, నువ్వు ఏ క్లాస్ అయినా కానీ. సో జాబ్ క్యాలెండర్ వచ్చిందనుకో టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయి, అదేనా? సో టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఎవరు టెన్షన్ పడకండి. ఏమండి ఇక్కడ మీకు ఉసేన్ బోల్ట్ మొదటి గేమ్లోనే మొదటి రన్నింగ్లోనే అథ్లెటిక్స్లో ఓడిపోయాడు కదా అనుకుంటే ఈరోజు మనం ఉసేన్ బోల్ట్ గురించి మనం చదివి ఉండేవాళ్ళం కాదు. అదేందా? ఉసేన్ బోల్ట్ గురించి చదవం. సో ఫిట్నెస్ వాళ్ళు రేపు మీకు ఆదిత్య అరుణాచలం అనే సినిమా ఒకటి ఉంటుంది. సో ఇక్కడ విఆర్ఎస్ అన్నప్పుడు విఆర్ఎస్ ఇచ్చేయండి అన్నప్పుడు కూడా ఏమంటాడు తెలుసా, తన ఫిట్నెస్ని నిరూపించుకుంటాడు. సో తన కూతురు చనిపోయినప్పుడు ఫిట్నెస్ని నిరూపించుకుంటాడు. ఫిట్నెస్ని నిరూపించుకుంటే ఈరోజు నీవు కృంగిపోయావని, లేదు నాకు న్యాయం జరగలేదని, నాకు ఇలా జరిగింది అలా జరిగిందని నీవు దయచేసి నీ మైండ్లో నీ మనసులో ఉన్న అన్నీ తీసేయండి. ఎస్, నీకంటూ కూడా ఒక ఉద్యోగం రాసి పెట్టుంది, నీకుంది, నువ్వు సాధించుకోవాలి. భగవంతుడు అండి ఉద్యోగం నీకు అక్కడ పెడతాడు, నువ్వు హార్డ్ వర్క్ చేస్తే వస్తుంది, అది ఏదైనా కానీ, అదేనా? సో నువ్వు హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఏమో ఎండోమెంట్లో రావచ్చేమో, జిల్లా కోర్టులో రావచ్చేమో, హైకోర్టులోనే రావచ్చేమో, రేపు జాబ్ క్యాలెండర్లు ఏ గ్రూప్ ఫోర్ గ్రూప్ టూనో గ్రూప్ త్రీనో వాటిలో రావచ్చేమో, చెప్పలేం కదా. రేపు నీకు ఏ ఈవో రావచ్చేమో. ఇలా చాలా రకరకాల ఉద్యోగాలు అయితే కనుక మనకు ఉన్నాయి. కాబట్టి ఎవ్వరూ కూడా మీరు టెన్షన్ పడకండి, ఓకేనా? సో ఈ డిఎస్సి వాళ్ళు ఎవరైతే ప్రాక్టీసుల కోసం కావాలనుకుంటున్నారో దయచేసి ప్రతి ఒక్కరూ సార్ నాకు ప్రాక్టీస్ కావాలి, నేను ఆ మోడల్ పేపర్స్ కావాలి, సైక ఏమన్నా మోడల్ పేపర్స్ ఇస్తున్నా, సైకాలజీ, పారాస్పెట్ ఎడ్యుకేషను, ఇవి కాకుండా గ్రాండ్ టెస్ట్లు అందరికీ ప్రతి ఒక్కరు. అంటే మీ ఓపిక మీ ఓపిక వెళ్తే మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈరోజు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి ఈ రోజు నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి టెక్స్ట్ పుస్తకంలో నుంచి ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. సెవెంత్ క్లాస్లో ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్, ఎయిత్ క్లాస్లో ఉన్న ప్రతి లైన్ ప్రాక్టీస్, నైన్త్ క్లాస్లో ఉన్న ప్రతి లైన్ ప్రాక్టీస్ ఉంటుంది. అర్థమైందండి? ప్రతిదీ మీకు చాలా ఉపయోగం అవుతుంది. అలాగే ఇక్కడ మీకు సార్ మాకు ఒక యాప్ ఉందండి, మనకి యాప్ ఉంది అంటే నీకు రేపు ఆన్లైన్ టెస్ట్లు కూడా కావాలనుకోండి, ఇప్పుడు వాట్సాప్లో పెడుతున్నా, రేపు ఆన్లైన్ టెస్ట్లు అర్థమైందా? రేపు నీకు ఆన్లైన్ టెస్ట్లు, ఆన్లైన్ టెస్ట్లు కూడా మన యాప్లోనే, ఆన్లైన్ టెస్ట్లు కూడా మన యాప్. నీకు ఈరోజే చక్కగా మన యాప్లో మ్యాథమెటిక్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాప్లో చాలా అద్భుతంగా కూడా మ్యాథ్స్ మీకు. సో ఇక్కడ జేఈ గుర్తుపెట్టుకోండి, advance J E, J E faculty, J E ఫ్యాకల్టీతో mathematics, mathematics అనేది సబ్జెక్టు నేను మీకు అక్కడ చక్కగా అద్భుతంగా వీడియోలు చేయించానండి. ఓకే, మన యాప్లో ఉంటాయి, అన్నీ ఉంటాయి మీకు. సో ప్రతి ఒక్కరూ సార్ నేను మీ యాప్ని ప్రతి ఒక్కరూ ఆ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి వెంటనే. ఓకేనండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏదో ఈ సంవత్సరానికే కాదు, ఒక టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు, ఎస్ ఈ రెండు సంవత్సరాలు ఎక్సలెంట్గా జాబ్ కొట్టాలా, ఏదైనా సరే జాబ్ కొట్టాలా, నీ ప్రయత్నం నువ్వు చేయండి. ఎప్పుడు మనం ప్రయత్నం చెయ్యాలి, ప్రయత్నం చేయకపోతే చాలా నష్టపోతామండి. ఓకేనా?